గ్రామంలో.
దేవరపల్లి పంచాయతీ ప్రాంతంలో ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ పథకంలో చేపట్టిన పనులు బిల్లులు చెల్లించకపోవడంతో అసంపూర్తిగా నిలిచిపోయాయని సిపిఎం జిల్లా కార్యదర్శి డి వెంకన్న పేర్కొన్నారు. పల్లె పండుగ నిధుల వార్షికం నుండి బిల్లులు రాలేదని, కాంట్రాక్టర్లు పనులను నిలిపివేసి సమస్యల మధ్య ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లాలో రోడ్లు, కాలువలు వంటి పనులకు నూట ముప్పై కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయని చెప్పారు. దీంతో గిరిజనులు, ముసలివారు, చిన్నపిల్లలు వైద్య సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఉపాధి హామీ పథకం కింద దాదాపు ఒక వెయ్యి మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్ల రోడ్డు పనులు పూర్తయ్యాయన్నా నిధులు ఇంకా విడుదల కాలేదని బాధ తెలిపారు. ప్రభుత్వం నిధులు విడుదల చేసి అసంపూర్తిగా ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
పల్లి పండగ నిధులు ఏదైతే ఉన్నాయో నిధులతోని చేసినటువంటి పనులు సక్రమంగా బిల్లులు కాక కాంట్రాక్టర్లు ఉరితాళ్ళే శరణ్యం అని చెప్పేసి ఇది పవన్ కళ్యాణ్ దయ, మేము మా సావులకి ఈయనే కారణం అనేటువంటి పరిస్థితుల్లోని ఈరోజు కాంట్రాక్టర్లు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు ఉరితాళ్ళు పట్టుకొని. ఎందుకనంటే ప్రధానంగా దేవరాపల్లి మండలంలోని వాలా పంచాయతీలో దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో పనులు చేశారు. అందులో లక్ష ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు మాత్రమే బిల్లులు చేశారు. ఇక్కడ వీరభద్రపేట దగ్గర ఎనభై నాలుగు లక్షల రూపాయలతో బిల్లులు చే పనులు చేస్తే అక్కడ బిల్లులు అవ్వలేదు. నేరేళ్ళపూడి, బోడుగరువు ఆ విధంగా ఆ ప్రాంతంలోని పనులు చేస్తే అక్కడ బిల్లులు కాలేదు. ఇక్కడే కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగానే దాదాపు నూట నలభై మూడు కోట్ల రూపాయలు పనులు చేస్తే పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే పనులు చేసి నూట ముప్పై కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టడం అటువంటిది జరిగింది.
అలాగా రోడ్.